సంకీర్తనతో నీ ప్రేమ గీతం పాడేదా నీ గొప్ప కాయం చాటెదా దోషములు భరించి దరి చేర్చిన నీ ప్రేమ గీతం పాడేదా నీ గొప్ప కార్యం చాటెదా నా కష్ట విడువక నడిపించిన విధమును వివరించదా క్షేమమును కలిగించి నన్ను లేపిన దీవెనలు కురిపించి కృప చూపిన పాడేదా నీ గొప్ప కాయం చాటెదా నా దుఃఖ దినములలో ఓదార్పు కలిగించి కన్నీటిని తుడిచిన క్రమమును ప్రకటించెదా रचिना सत्यमुतो सन्ति स्थिरपरचिना नी प्रेम गीतम् నీ గొప్ప కాయం చాటేదా నా జీవితం ఈ నీ రుణం తీర్చుటా ఎడులయా సీతనాథముతో స్తోత్ర సంకీర్తనతో प्रेम गीतम् पाडेदा नी गोप चाटेदा